ఈ వీడియోలో అయితే మనం అశ్రిత ఫౌండేషన్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ 40 మంది దాకా పిల్లలు ఉన్నారు, డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్. సో వాళ్ళందరితో కలిసి కొంచెం సెలబ్రేషన్ చేసుకుందామని వెళ్ళాము. చూడండి, వీళ్ళది హాస్టల్ అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో అంటే డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉన్న వీళ్ళ టైం టేబుల్ కూడా ఇలా ఉంటుంది. ఇది హాస్టల్ పైనుంచి వ్యూ. సో అలాగా ఉట్టి వెళ్తే బాగుండదని వాళ్ళతో ఒక్కొక్క ఏజ్ గ్రూప్తో గేమ్స్ కూడా ఆడిచ్చాము. సో వీళ్ళందరూ కిడ్స్తో క్రికెట్ ఆడిపించాం అనమాట. ఆ తర్వాత ఖోఖో, కబడ్డీ ఇవన్నీ కూడా ఆడిపించాం.
కూర్చో, ఏం కాదు. దుమ్ము లేపుతున్నారు ప్లేయర్స్.
ఏ ఒకడు ఎక్కురా. అవుజా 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 అవుజా.
అబ్బో తగులుతాయి చూసుకొని.
More 2 minutes.
So గెలిచిన వాళ్ళందరికీ ప్రైజెస్ కూడా ఇచ్చామన్నమాట. చూడండి, ఇలాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు. సో అలా ఊరికే గేమ్స్ ఆడించి వెళ్ళిపోకుండా ఇలా గిఫ్ట్స్ ఇస్తే బాగా అనిపిస్తుంది కూడా కదా, వాళ్ళందరికీ ఇంకా మోటివేషన్ ఉంటుంది.
గిఫ్ట్స్
కదా అయిపోయిన తర్వాత కిడ్స్ క్రికెట్ స్టార్ట్ చేసి
6 ఇక్కడ. కానీ స్టార్ట్. ఎంపైర్ని కొడుతున్నాడు. ఎంత రన్స్ ఇవ్వలేట్లేదా? క్యాచ్ పట్టుకో, క్యాచ్ పట్టుకో. మిస్ అవుటా? Not out అంట.
ఇంకా బెస్ట్ ప్లేయర్ని సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ గేమ్కి వెళ్ళిపోయాం పెద్దవాళ్ళతో, అదే కబడ్డీ.
బోనస్ వచ్చిందా? ఆ లైన్ దాటితే బోనస్ ఇస్తారు. ఈ బాల్ లేదా ఇంకోటి? అన్ని బాల్ కొట్టేస్తున్నారు బయటికి. బాల్ లేదుగా మరి, చూడేమన్నా లాస్ట్లో చూద్దాం మరి. ఫీల్డింగ్ బాల్ పోయినాయి కదా రెండు. లైన్ దొక్కిన అవుట్ అంట.
Out out
out.
ఈడ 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 పోయినా, ఈడ పోయింది, ఇట్లా పోయింది చూడు.
అయ్యా అయ్యా.
సో చూసారుగా, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట కిడ్స్ అయితే గేమ్స్ అన్ని. గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇంకొచ్చేసాము లంచ్ తినడానికి. సో లంచ్లో అన్ని వెరైటీస్ పెట్టించామన్నమాట. సో ముందర చూడొచ్చు మీరు, చాలా హ్యాపీగా తిన్నారు, చాలా హ్యాపీ అనిపించింది. అన్ని వెజ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ పెట్టించాం అనమాట.
మంచూరియా కూడా ఉంది.
ఇదే వీళ్ళందరూ వచ్చిన తర్వాత మళ్ళా మిడిల్.
ఏమేం కావాలి చూడు, ఇంకా మళ్ళీ ఉన్నాయి తర్వాత. నూడిల్స్ తింటావా?
ఏదో వాళ్ళకి అలవాటే, అంటే అరుదుగా ఉంటుంది కదా.
అందుకే అన్నీ పెట్టాం, ఏవి నచ్చుతాయి
ఇన్ని ఐటమ్స్ చూసినప్పుడు వాళ్ళకి ఉగాది.
బాగా అనిపిస్తుంది కదా.
నిజం మేడం.
చికెన్ కూడా పెట్టాం అందుకే ఇవన్నీ. ఇది 65, అది బిర్యానీ.
ఇది ఓకే. ఏ నీకేం కావాలో అడిగి. Okay friend.
So పిల్లలకి నచ్చిన డిఫరెంట్ ఐటమ్స్ అయితే పెట్టామన్నమాట. నూడిల్స్ అయితే మొత్తం అయిపోయాయి, మంచూరియా, నూడిల్స్, ఈ ఫ్రైస్, తర్వాత చిప్స్, తర్వాత పూరి, పన్నీర్ కర్రీ, 65, చికెన్ బిర్యానీ, తర్వాత ఐస్ క్రీమ్, గులాబ్ జామ్ అన్నీ పెట్టాం. వాళ్ళందరూ ఒక్కసారైనా ఫుల్ తింటారని చెప్పి. అండ్ I think 80-100 మెంబర్స్కి సరిపడా ఉంది భోజనం. బాగా ఎంజాయ్ కూడా చేశారు వాళ్ళందరూ తినుకుంటా. అండ్ 3-4 రౌండ్స్లో పెట్టామన్నమాట. ఒకేసారి వేసిన ప్లేట్ అంతా నిండిపోయి ఉంటుంది కదా అని.
65 తింటావా, బిర్యానీ తింటావా, రెండు తింటావా?
సో ఈ ఐటమ్స్తో పాటు మన కిడ్స్ ఫేవరెట్ ఉంటుందిగా ఐస్ క్రీమ్ అండ్ గులాబ్ జామ్ కూడా పెట్టాం. సో దాంట్లో ఇట్లా డ్రై చేసి పక్కన చూపిస్తే వాటర్లో ఇట్లా వచ్చింది, బాగుంది డెకరేషన్ లాగా. చూడండి, ఐస్ క్రీమ్ దగ్గర అయితే అందరూ వచ్చేసారు పిల్లలు. గులాబ్ జామ్స్ కూడా హోమ్ మేడ్ చేసి తెచ్చారనమాట. చాలా బాగా ఉండే డెజర్ట్స్ లాగా లాస్ట్లో. అండ్ అదర్ కిడ్స్ కూడా బాగా హ్యాపీగా తిన్నారు. సో ఆ తర్వాత గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసాము ఇంకా ఫైనల్గా ఆడిన గేమ్స్ అన్నిటికీ కూడా. అండ్ వాళ్ళలో బాగా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఇట్లా గిఫ్ట్స్ ఇచ్చామన్నమాట.
నెక్స్ట్ టైం మీరు ఆడతారండి, మీకు గిఫ్ట్స్ అప్పుడు మళ్ళీ.
ఆ తర్వాత వాళ్ళు ఏమవుతారా అని అడిగాము ఒక్కొక్కరిని. వాళ్ళందరూ ఏమేమి చెప్పారు చూడండి.
నువ్వు?
కలెక్టరా డైరెక్ట్గా? ఓ.
నువ్వు? ఆర్మీ. నీకు డ్రాయింగ్ కిట్ ఆయనకు వచ్చింది కానీ
అప్పుడప్పుడు వాడుకో నువ్వైతే ఇతని దగ్గర.
నువ్వు కలెక్టర్ కదా, నీకు అంత అవసరం లేదు.
చెప్పు చెప్పు.
పోలీస్. నెక్స్ట్.
ఫస్ట్ తెలిసింది పోలీసు వాళ్ళే.
ఓకే, వాళ్ళు తెచ్చి పెట్టారని. ఓకే.
ఇప్పుడు మీరు.
అట్లా యావరేజ్ చాలా. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్కి ఎప్పుడైనా కలుద్దాం. నైస్, చలో, thank you అందరికీ.
సో అక్కడ అడిగిన వాళ్ళలో ఒక 70-80% మంది పోలీస్ అని అన్నారనమాట. ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే వాళ్ళందరినీ యాక్చువల్లీ పోలీసులు తీసుకొచ్చి అక్కడ జాయిన్ చేస్తారు ఎక్కడైనా రోడ్ సైడ్ అలా ఇలా దొరుకుంటే. అందుకని వాళ్ళందరికీ ఇన్స్పైర్ అయ్యారు అనమాట, పోలీస్ లాగా అవ్వాలని, ఇలా మంచి చేయాలని, అలా మంచి చేయాలని అలా ఇన్స్పైర్ అయ్యారు అనమాట. చాలా మంచి థాట్ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను వాళ్ళని. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉంటే ఇలా వెళ్ళి వాళ్ళందరితో చుట్టూ ఏదైనా దగ్గరలో ఉన్నంత సెలబ్రేట్ చేయండి, బాగా హ్యాపీగా ఉంటారు అందరూ. Thank you.